హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఉప్మా రవ్వతో అయితే ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇక నేను ఒక కప్పు సూజీ రవ్వనైతే తీసుకున్నానండి. అలానే ఒక రెండు టమాటాలను అయితే తీసుకున్నాను. ఇలా ఎవరింట్లోనైనా పిండి లేనప్పుడు, దోశ పిండి, ఇడ్లీ పిండి అలాంటివి ఏమీ లేనప్పుడు అయితే ఇలా కొత్తగా సింపుల్గా పది పది నిమిషాల్లో అయితే అయిపోయేలాగా అయితే చాలా ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చేయడము ఈజీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక కప్పు సూజీ రవ్వను అయితే తీసుకున్నానండి. కప్పు సూజీ రవ్వకైతే నేను వచ్చేసి రెండు టమాటాలను అయితే తీసుకున్నాను. రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని అయితే మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని బాగా బరకగా అయితే మిక్సీ వేసుకున్నానండి. మనం టమాటాలు వేసినట్లయితే ఇలా ప్యూరీ లాగా అయితే కాదండి ముందుగా అయితే. తర్వాత ఒక కప్పు సూజీ రవ్వను అయితే మొత్తం వేసేసుకున్నాను. అలానే ఒక రెండు టేబుల్ టేబుల్ స్పూన్లతో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే గోధుమ పిండిని అయితే వేసుకున్నానండి. మామూలుగా వైట్ ఫ్లోర్ అంటారు కదండి, ఆ పిండిని అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ ప్లేస్లో మీరు మైదాన్ కూడా వేసుకోవచ్చండి, లేదా బియ్యం పిండి అయినా రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవచ్చండి. ఈ ఏ పిండి లేకపోతే ఇంకా నార్మల్గా అయితే చేసేసుకోండి. కంపల్సరీగా ఉంటే గోధుమ పిండిని అయితే వేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా నీళ్ళని అయితే యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు వేసుకున్నాం కాబట్టి బాగా దోశ బ్యాటరీ లాగా అయితే అవుతుంది. మనం నీళ్లు చూసుకొని చూసుకొని మధ్యలో ఆపుకుంటూ కూడా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోండి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ బ్యాటరీని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, మనకు చాలా థిక్గా అయితే ఉందండి. కాబట్టి ఈ మిక్సీ గిన్నెలో అయితే కొద్దిగా నీళ్ళని అయితే యాడ్ చేసుకొని మిక్సీ గిన్నెలో ఉన్న నీళ్ళని అయితే కూడా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం బౌల్లోకి నీళ్ళని వేసుకున్న తర్వాత చూసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలండి. చూడండి, టమాటోస్ అదే అండి, టమాటోస్ పైన పీచు ఉంటుంది కదండి, అవి అయితే సరిగ్గా నలగదండి. ఇంకా మనకు చాలా రెడ్గా అయితే ఉందండి, కొద్దిగా లైట్గా రెడ్ కలర్లో అయితే ఉంది. చూస్తుంటే మీకు అబ్జర్వ్ చేసినట్లయితే బాగా కనిపిస్తుందండి. చూడండి చూడండి వీడియోలో చేస్తున్న విధంగా దోశ బ్యాటరీ వచ్చేసి దోశ బ్యాటరీ లాగా అయితే ఉండాలండి. ఇప్పుడు మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న చిటికెడంతా వంట సోడాను వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీకు నచ్చినట్లయితే ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. నేనైతే వంట సోడా వేసాను, కానీ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు వంట సోడా వేసిన తర్వాత ఒక ప్లేట్ని అయితే పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. చట్నీ అలా ప్రిపేర్ ఏమైనా చేస్తున్నట్లయితే చట్నీ ప్రిపేర్ చేసుకోండి ఈ టైంలోపు. నేనైతే చట్నీ ప్రిపేర్ చేయడం లేదు కాబట్టి ఇంకా మూత తీసి చూస్తున్నానండి. మామూలుగా రవ్వ అయితే వాటర్ని అయితే అబ్జర్వ్ చేసి ఇంకా కొద్దిగా థిక్గా అయితే బ్యాటరీ అయింది కాబట్టి నేను కొద్దిగా బ్యాటరీ వచ్చేసి థిక్గా అయింది కాబట్టి కొద్దిగా నీళ్ళని అయితే వేసి మళ్ళీ కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్గా అయితే ప్రిపేర్ చేశానండి దోశ బ్యాటరీ లాగా అయితే.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అయితే ప్యాన్ని బాగా హీట్ అయిన తర్వాత మంట సిమ్లో ఉంచేసుకొని అయితే దోశ వేసుకోవాలండి. మంట హైలో ఉంచుకొని అస్సలు దోశలు వేయకూడదండి. చూడండి, మనకు టమాటోస్ వేసిన కలర్ అయితే అదే పీచులు పీచులాగా టమాటో పైన ఉన్న తొక్కలు అయితే చూడండి ఎంత బాగా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి చూడండి. మనకు నార్మల్గా అప్పటికప్పుడు చేస్తాం కాబట్టి ఈ విధంగా అయితే ఉంటాయండి. దీన్ని ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టండి పిండిని. ఇంకా చా ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టండి పిండిని. చాలా బాగా పైకి పొంగుతూ అయితే పైకి బాగా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. దోశలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అప్పటికప్పుడు ఇంకా టైం లేదు అనుకుంటే కనీసం ఒక ఐదు నిమిషాలైనా పిండిని నానబెట్టండి. చూడండి, కలర్ అయితే టమాటోలు వేసాం కాబట్టి చాలా మంచి కలర్ అయితే వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఏ పిండి లేకపోయినప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివన్నీ అయిపోయినప్పుడు మనం ఇలా సింపుల్గా అయితే ఇంట్లో చాలా ఈజీగా అయితే పదే పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా చేయడము ఈజీ అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగాను ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇక్కడ మళ్ళొక దోశనైతే వేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా అండ్ హెల్దీగా కూడా.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా మనం ఏది తోచనప్పుడు ఇలా అయితే పదే పది నిమిషాల్లో అయితే పిల్లలకు స్నాక్గా కూడా వేసి ఇవ్వచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే లే పైకి దోశ పెనం నుంచి అయితే పైకి లేచి వచ్చేస్తాయండి. మీకు ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదండి. రవ్వతో చేసాం కదా అని కొందరికైతే డౌట్ ఉంటుందండి. అలాంటి వారు ఒకసారి కొద్దిగా అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్స్లో అయితే తెలియచేయండి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఎంత మంచి కలర్ టమాటోస్ వేసాం కదండి, చాలా మంచి కలర్ అయితే వస్తుందండి. ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు కదండి. చాలా చాలా బాగా వస్తాయండి. కలర్ అయినా సరే క్రిస్పీగాను ఉంటాయండి. మనం కొద్దిగా మందంగా వేసుకోవాలి అనుకుంటే కొద్దిగా పల్చగా కాకుండా మందంగా వేసుకుంటే కొద్దిగా మెత్తగా అయితే వస్తాయండి. పల్చగా వేసుకున్నట్లయితే దోశ క్రిస్పీగా వస్తుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే